నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని R&B guest house నందు బీసీల సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు విలేకరులతో మాట్లాడారు. బీసీలకు అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేటికెట్ ఇవ్వాలని, ఎప్పుడూ బీసీలను అన్ని నియోజకవర్గాల్లో అగ్రకులాల వారు చిన్నచూపు చూస్తున్నారని, ఇకనైనా బీసీలకు ప్రతి నియోజకవర్గంలో ఏ పార్టీ తరపునైనా ఎమ్మెల్యే సీట్ ఇవ్వాలని కోరారు. అంతేకాక తెలివైన వారు బీసీలేనని, ముందు కంటే ఇప్పుడు మెరుగ్గా అన్ని రంగాల్లో ముందున్నారని, కనుక బీసీలతో ఊడిగం చేయించుకోవడం తప్ప ఏ పార్టీ ఇప్పటి వరకు బీసీలకు పెద్దపీట వేయలేదని, ఇకనైనా బీసీలను ముందంజలో ఉంచాలని మీడియా సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు మరియు బీసీ వర్గాల నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఈరోజు ఈ బీసీ చైతన్య సభ ద్వారా మేము ఒకటే తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో బీసీ నామస్మరణ ఓన్లీ ఎలక్షన్ అప్పుడు తప్ప ఎప్పుడు కూడా ప్రధాన పార్టీలు ఎప్పుడు కూడా వాళ్ళ వాయిస్ వినపడవు. వీళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే ఏ పార్టీ అయినా కానీ బీసీ సెల్ అని ఒకటి పెట్టేసి సిమ్ములు వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. అంటే సెల్ మాత్రం వీళ్ళకి ఇచ్చేసి సిమ్ వాళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఆపరేట్ చేస్తుంటారు. నేను ఒకటే చెప్తున్నా, ప్రధాన పార్టీలు ఏవైనా కావచ్చు, రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో 32 కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఇప్పటి వరకు 32 కులాల నుంచి ఇంతవరకు కూడా ఒక యాదవ్ వర్గానికి సంబంధించిన ఒక్క వ్యక్తి మాత్రమే ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టడం జరిగింది. మిగతా ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు అసెంబ్లీకి అడుగుపెట్టల. దాదాపుగా మనం రాష్ట్రం విడిపోయిన తర్వాత ఓన్లీ బీసీలు 96 కులాలు ఉంటే ఈరోజు అసెంబ్లీ గేటు కాడ తాకనోళ్ళు ఎన్నో కులాలు ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, బీసీలు ఈరోజు ఆర్థికంగా బాగుండారు, అదేవిధంగా అద్భుతమైన మేధాశక్తితో ఈరోజు అందరూ బాగున్నారు. ఎంతసేపు మీరే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచన ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడైతే 2 ఎమ్మెల్యే ఎస్సీలకు కేటాయిస్తున్నారో బీసీలకు కూడా ప్రతి జిల్లాలో 4 సీట్లు కేటాయించి అన్ని ప్రధాన పార్టీల్లో బీసీలకి అవకాశం కల్పించి ఎవరైతే అగ్రకులాలు 50 లక్షలు ఓట్లు కూడా లేని అగ్రకులాలు ఈరోజు రాష్ట్రాన్ని శాసిస్తున్నారు ఓన్లీ ఒక డబ్బుతో. ఆ డబ్బును కాకుండా మనం ఓటికి నోటు లేకుండా బీసీలు ఎక్కడ నిలబడినా కానీ ఏకదాటిగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నేను తిరుపతి జిల్లా ఏపీబీసీ చైతన్య సమితి అధ్యక్షుడిగా ఉన్నాను. అదే ఇంతకు ముందు వెల్ఫేర్ కమిటీలో నెల్లూరు జిల్లాలో పనిచేశాను. అదేవిధంగా మా కుమ్మరి శాలివాహన సంఘం తరఫున జిల్లా సెక్రటరీగా ఉన్నాను. ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి అనగదొక్కబడుతున్న బీసీలని మనం రాజ్యాధికారంగా ముందు చూపు పోవాలని చెప్పి ప్రధాన శాతం బీసీలకి అన్ని కులాలు అసెంబ్లీలో మనం లోపలికి పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బీసీలు జెండా మోసేదానికే పనికొస్తారని నేను అడుగుతున్నాను. ఒక బీసీ నీకు కాపలా కానీ కాపలాకి డ్రైవింగ్కి, ఒక ఎస్సీ డ్రైవింగ్కి, లేకపోతే నిన్ను ఆదుకునేదానికి మాత్రమే ఓట్ల రూపంలో నువ్వు ఈరోజు బీసీలని తప్పుదోవ పట్టిస్తున్న అగ్ర పార్టీలకి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడా సరే రాష్ట్రంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి 3.5 లక్షల మంది బీసీలకి మీరు అవకాశం కల్పించాలని ప్రధాన పార్టీల నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటే, మీరు ఈ రోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే ఉంది. రాబోయే రోజుల్లో బీసీ జెండా ప్రతి నియోజకవర్గంలో ఎగురుతుందని చెప్పి అందరం కూడా బీసీలు ఈరోజు సంఘటితంగా డబ్బులు పెట్టేదానికి కావచ్చు, పోరాడేదానికి కావచ్చు, అన్నిటికీ బీసీలు సంసిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అన్ని ప్రధాన పార్టీలు బీసీలకి 4 సీట్లు నెల్లూరు జిల్లాలో కేటాయించాలని చెప్పి నేను తెలియజేస్తూ.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి మేము వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యేటికెట్ కేటాయింపులో బీసీ సామాజిక వర్గానికి గుర్తింపు ఇచ్చేదానికోసం, ప్రవేశం కల్పించేదానికోసం మా యొక్క మనవి, వినతి మరియు డిమాండ్. ఈరోజు రాష్ట్రంలో 5 కోట్ల మంది జనాభా ఉన్నారు. 60 లక్షల మంది బీసీ జనాలు ఉన్నారు. ఇంతమంది బీసీ జనాలు ఉన్నా కూడా బీసీలకి చట్టసభలో ప్రాధాన్యత లేదు. అంతేకాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇంచుమించు 18 లక్షల పైచిలకు బీసీ జనాభా ఉన్నారు. అయినా కూడా మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ ఒక్కరికి కూడా బీసీ చట్టసభల్లో స్థానం కల్పించలేదు. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఇంచుమించు 1,26,000 పైచిలకు జనాభా ఉన్నారు. అయినా కూడా చట్టసభలో అవకాశం కల్పించడం లేదు. దాదాపు మన మద్రాసు గవర్నమెంట్ 1952 నుండి 2019 వరకు 16 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఏ ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యేటికెట్ కేటాయించడం జరగలేదు. కాబట్టి ఈసారి వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేటికెట్ బీసీ సామాజిక వర్గానికి కేటాయిస్తే ఈ 6 మండలాలు వెంకటగిరి నియోజకవర్గంలో నుండి 6 మండలాల్లో గల బీసీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్సీ వర్గం అయితేనేమి, ఎస్సీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్టీ సామాజిక వర్గం అయితేనేమి, మైనారిటీ లేదు, అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా నల్లేరు మీద నడకలాగా విజయం కొనసాగుతుందని నేను తెలియజేస్తూ.
కానీ దేశాన్ని కానీ పరిపాలిస్తూ ఉన్నారు. కానీ అప్పటి నుంచి మా పెద్దలు కానీ మాకంటే ముందోళ్ళు కానీ అందరూ కూడా వాళ్ళకి జెండాలు పట్టడం, వాళ్ళకి ఊడిగలు చేయటం, ఇదే విధంగా అన్ని పార్టీలకి అగ్రవర్ణ పార్టీలకి మనము ఓట్లు ఇచ్చే యంత్రాలుగానే ఉన్నాం. కానీ శాసనసభలో కానీ ఒక శాసనం తయారయ్యే కాడ మన వెనకబడ్డ బీసీ కులాలు కానీ మనం ఖచ్చితంగా ఉండాలని ఈనాటి మా లాంటి నాయకులు ఖచ్చితంగా త్యాగానికి దిగి బీసీలకి ఖచ్చితంగా ఎక్కడైతే బీసీ వర్గాలు ఎక్కువ ఉండారో అక్కడ ఖర్చు పెట్టుకునే నాయకుడు ఉండేటప్పుడు తప్పనిసరిగా మేము ప్రాణ త్యాగం చేసైనా సరే అక్కడ గెలిపించేదానికి ఈ నియోజకవర్గంలో బీసీల ఓట్లుగా నిలబడితే మనము తప్పనిసరిగా ఇండిపెండెంట్గా వేసినా సరే గెలిపించి తీరుతామని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా.
ఈరోజు బీసీలకి రాజ్యాధికారం ఎంతైనా అవసరం అని ఈరోజు తెలుసుకోవడం కాదు, ఎప్పటినుంచో మన వాళ్ళు పెద్దలు అందరూ పోరాడుతున్నారు. ఈ పోరాటం ఇప్పుడు మొదలైంది గట్టిగా. కనుక ఈ రోజు కానీ ఖచ్చితంగా మనకి సీట్లు ఇవ్వగలిగితే గెలిచే రోజు వచ్చేటప్పుడే సీట్లు ఇవ్వాలి. ఓడిపోయే రోజు సీట్లు ఇస్తే మన వాళ్ళు ఎవరు గెలవరు. ఈరోజు బీసీలు దేశమంతా బీసీలు బాట పట్టినాయి పార్టీలన్నీ కూడా. కాబట్టి కోవూరు నియోజకవర్గం కానీ, ఉదయగిరి నియోజకవర్గం కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ ఈ మూడు నియోజకవర్గాల్లో బీసీలకి సీట్లు ఇచ్చి అన్ని పార్టీల్లో కూడా ఆడ బీసీలనే పోటీ పెట్టాలి, మళ్ళీ ఓసీలను పోటీ పెట్టకూడదు. బీసీకి సీట్ ఇచ్చామని ఇంకో పార్టీ కూడా పెడితే కూడా ఆడ గెలిచే సూచనలు లేవు. మనోళ్ళే బీసీలే ఉంటే ఎవరో ఒకరు మన బీసీఏ సోదరుడు అసెంబ్లీకి పోతాడని ఈ సభావేదిక ద్వారా ఆ పార్టీలకి తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇలా ప్రధాన పార్టీల వాటిలలో బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. బీసీలని ఓట్ బ్యాంక్గా వాడుకుంటూ బీసీలపై దుర్మార్గపు చర్యలకి దిగుతూ ఉన్నారు. ఇటువంటి చర్యలన్నిటినీ కూడా బీసీలందరూ కూడా ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నా కూడా వాటిని ఈ ప్రధాన పార్టీలు ఏవి కూడా పెడచెవిన పెడుతూ ఉన్నాయి. ఈనాటి ముఖ్య ఉద్దేశం వెంకటగిరి జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ వెంకటగిరి నియోజకవర్గంలో బీసీలు అత్యధిక శాతంగా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి బీసీలకి శాసనం చేసేటువంటి శాసన అధికారాన్ని కల్పించాలని చాలా సంవత్సరాలుగా ప్రయత్నాలు చేసినా కూడా ఏ ఎన్నికల్లో కూడా అటువంటి నామమాత్రం కూడా జరగకుండా ఉన్నాయి. వీటన్నిటినీ ఈరోజు మనందరం బీసీ సమన్వయ వేదిక ద్వారా బీసీ వెల్ఫేర్ జేఏసీ ముఖ్య ఉద్దేశం ఈరోజు మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి రేపు బీసీల తరపు నుంచి ఏ ఒక్క కులం నుంచి అయినా కానీ బీసీలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వెంకటగిరిలో శాసనసభ్యత్వానికి ఏ ప్రధాన పార్టీ అయినా కానీ మద్దతు ఇచ్చినా, వాళ్ళకి టిక్కెట్ కేటాయించినా అందరం కలిసి వాళ్ళకి మద్దతు తెలిపి మనందరం కూడా బీసీ అభ్యర్థిత్వాన్ని బలపరిచి బీసీని గెలిపించుకునే విధంగా మనందరం కలిసి కనుక మాట ఇస్తే, మాట కట్టుబడి ఉన్నట్ట ఎడల మన అందరికీ కూడా ఇది ప్రవేశం అనేది దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ నాయకులందరం కూడా ఈ ప్రధాన పార్టీలను ప్రశ్నించి ఈ ప్రధాన పార్టీలలో మనకంటూ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరైనా కానీ సరే బీసీ అభ్యర్థిత్వానికి శాసనసభకి సీటు ఇచ్చిన ఎడల అందరం కలిసి గట్టిగా ముక్త కంఠంతో అందరం కలిసి గట్టిగా పోరాడి ఆయన్ని బలపరిచి వాటిని మనం గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్క బీసీ నడుం కట్టాలని కోరుకుంటున్న కమ్యూనిటీలే వీటి గురించి ఇక్కడ ఇది చేస్తున్నారే కానీ శాసన అధికారాన్ని బీసీలకు కూడా ఇచ్చిన ఎడల బీసీలు మనం ముందుకు కూడా వచ్చేటువంటి ఆస్కారం ఎంతైనా ఉంది. మనందరం కూడా కలిసి రావాల్సినటువంటి ప్రయోజనం, కలిసి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.